అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. Bigg Boss షోని రద్దు చేయాలి, ఇమీడియట్గా షోని నిలుపుదల చేయాలి. ఈ డిమాండ్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. నేను గజ్వేల్కి సంబంధించిన కొంతమంది యువకులు హైదరాబాద్ బంజారాహిల్స్ పిఎస్లో కేసు నమోదు చేశారు, ఈ షోని ఆపాలి అని చెప్పేసి. కొంతమంది కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారని తెలుస్తూ ఉంది. ఇంకా ఎవరు దాఖలు చేశారు అనేటువంటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారట. ఇక్కడ మాత్రమే కాదు, అంటే మన కాడ మాత్రమే కాదు, తమిళనాడులో తమిళ బిగ్ బాస్ షోని ఆపాలని అక్కడ కూడా డిమాండ్ జరుగుతూ ఉంది, కర్ణాటకలో డిమాండ్ జరుగుతూ ఉంది. సౌత్ ఇండియా వ్యాప్తంగా కూడా ఆయా భాషల్లో ఉన్నటువంటి బిగ్ బాస్ షోని నిలుపుదల చేయాలి అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు తమిళనాడులో అయితే డిఎంకే పార్టీతో, అధికార పార్టీతో కలిసి పొత్తులో ఉన్నటువంటి ఒక పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. ఆయన చాలా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు తమిళనాడులో బిగ్ బాస్ను ఆపాలి అని. ఆపకపోతే విజయ్ టీవీ అంటే బిగ్ బాస్ షోని చూపిస్తున్నటువంటి టీవీ ఛానల్ ముందు వెళ్ళి మహిళలతో కలిసి ధర్నా కూడా చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. కర్ణాటకలో ఈ మధ్యనే పర్యావరణ కారణాలు చెప్పి బిగ్ బాస్ని ఆపారు. మళ్ళీ 2 రోజుల తర్వాత రీఓపెన్ చేశారు. అంటే కోట్ల రూపాయల వ్యవహారం కదా, పెద్దలు రంగంలో దిగి ఉంటారు, సినిమా పెద్దలు, ఏదో ఇంకా ఇండస్ట్రీ పెద్దలు. మొత్తానికి ఏదో ప్రభుత్వంతో రాజీ కుదిరినట్టుంది, మళ్ళీ రీఓపెన్ చేశారు ఆ షోని. ఇక్కడ కూడా ఆ షోని ఆపాలి అని డిమాండ్ పెరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ పేరుతోటి దివ్యల మాధురిని, రమ్య మోక్షని ఎలో చేసినప్పటి నుంచి కూడా ఇంకొద్ది గట్టిగానే బిగ్ బాస్ షోని ఆపాలని డిమాండ్ పెరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఆ షోలో వెకిలి చేష్టలు, హగ్గులు, కిస్సులు, రొమాన్సు, ప్రైవేట్గా నడవాల్సిన వ్యవహారాలు పబ్లిక్గా నడుస్తున్నాయి అనేటువంటిది. తర్వాత బూత్ పురాణం, ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు చేసుకోవటం, అంటే కుటుంబం కలిసి చూడలేని షోగా బిగ్ బాస్ ఉంది అనేటువంటిది. మీరు అనొచ్చు ఎవరు చూడమన్నారు, చూడకుండా ఉండొచ్చు కదా అంటే, ఇప్పుడు మనకన్నా నడిచేది అదే. సిగరెట్ తాగటం మంచిది కాదని చెప్తున్నారు కానీ సిగరెట్ అమ్ముతారు. మద్యం హానికరం అంటారు, మద్యం అమ్ముతారు. ఇలాంటి షోలు చూడొద్దు అంటారు, ఆ షోని మన కళ్ళ ముందు నడిపిస్తూ ఉంటారు. సహజంగా ఈ షో ఎవరి కోసం నిర్దేశించబడింది అంటే నిజానికి ఇది ఒక బిజినెస్ షో అండి. చాలామందికి తమ జీవితంలో ఏం జరుగుతుంది, తమ ఇంట్లో ఏం జరుగుతుంది అనే దానికంటే కూడా అవతలి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, పక్కింట్లో వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారా భార్యాభర్త ఎందుకు, ఎదురింట్లో అన్నదమ్ములు గొడవ పెట్టుకుంటున్నారా ఎందుకు, ఏమిటి, ఎవరిని ఎవరు కొట్టారు, ఎవరిని ఎవరు తిట్టారు, ఏం తిట్టారు, రోడ్డు మీద గొడవ జరుగుతుంది అనుకోండి, ఆ గొడవను చూస్తూ ఆనందించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళ కోసం పెట్టినటువంటి ఒక బిజినెస్ షో బిగ్ బాస్. ముక్కు మొహం తెలియని కొంతమందిని ఒక చోట గ్యాదర్ చేసి వాళ్ళు ఏం చేసినా సరే మేము ఓపెన్గా చూపిస్తాం, ఇది ఒక రియాలిటీ షో అని చెప్పేసి వాళ్ళు గొడవలు పడ్డా, బూతులు తిట్టుకున్నా, రొమాన్స్ నడుపుకున్నా, ఇంకోటి చేసుకున్నా, పబ్లిక్ చూపిస్తూ పబ్లిక్ని ఎంటర్టైన్ చేస్తున్నా అనే పేరుతోటి ఒక తప్పుడు కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనేటువంటి ఆ షో మీద వస్తున్న విమర్శ. వాస్తవంగా మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, ఆ షో చూపిస్తున్నది ఏంటి, ప్రపంచం మొత్తం మనని గౌరవిస్తూ ఉంటుంది మన సంస్కృతిని చూసి, మన సాంప్రదాయాలను చూసి. మనం గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం. ఎక్కడలేని కుటుంబ వ్యవస్థ మన దగ్గర ఉంది, ఎక్కడలేని మానవ సంబంధాలు మన దగ్గర ఉన్నాయి. ప్రపంచంలో మన దగ్గర ఉన్నటువంటి మానవ సంబంధాలు, మన కాడ ఉన్నటువంటి రిలేషన్స్, మన కాడ ఉన్న కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉండదు. కానీ మన కుటుంబ వ్యవస్థని అపహాస్యం చేసేలా బిగ్ బాస్ షో నడుస్తూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకి దివ్వెల మాధురి ఆ షోలోకి ఎంట్రీ అయ్యారండి ఈ మధ్యకాలంలో. దివ్వెల మాధురి ఏంటి, కుటుంబ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిగా ఆమె మీద ఉన్న అభియోగం అనుకోండి, ఆరోపణ అనుకోండి, నెగిటివ్నెస్ అనుకోండి. ఆమె ఒక వ్యక్తిగా సహజీవనం చేస్తున్నారు. అతను ఎవరు? ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. అంటే ఎమ్మెల్సీగా ఉన్నారు సమాజంలో ఆయన. ఆయన భార్యనికి విడాకులు ఇవ్వకుండా భార్య పిల్లని వదిలేసి ఏమతో ప్రేమ పేరుతో తిరుగుతున్నారు. ఏమో భర్తని వదిలేసి విడాకులు ఇవ్వకుండానే ఇతనితో కలిసి సహజీవనం చేస్తూ ఉంది. వీళ్ళిద్దరూ మేము ప్రేమించుకున్నాం, మాకు అలటరీ పర్మిషన్ ఉంది అని చెప్పేసి కుటుంబాన్ని వదిలేసి వాళ్ళకి విడాకులు ఇవ్వకుండానే వీళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. అంటే ఇది కుటుంబ వ్యవస్థకు వ్యతిరేకం కదా. భారతదేశం బలంగా చెప్పుకునేటువంటి కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేసేటువంటి కల్చర్ కదా ఇది. ఇలాంటి వాళ్ళకి బిగ్ బాస్లోకి ఎలా ఇస్తారు అంటే ఏం సంకేతాలు పంపదలుచుకున్నారు అనేటువంటి చాలామంది వేస్తున్నటువంటి ప్రశ్న. రమ్య మోక్ష బిగ్ బాస్లోకి వెళ్ళారు. అమ్మాయి ఎవరు అంటే సోషల్ మీడియాలో ఆమెకి ఆమె సిస్టర్స్కి మంచి ఫేమ్ ఉంది, రీల్స్ ద్వారా ఫేమ్ వచ్చింది, సమాజం వాళ్ళని యాక్సెప్ట్ చేసింది మొదట్లో. దాని తర్వాత కాలంలో పచ్చల బిజినెస్ కూడా పెట్టుకున్నారు. సరే, అది కూడా ఎంకరేజ్ చేయాల్సిన విషయమే, ఎందుకంటే ఆడపిల్లలు బిజినెస్లో ఎదిగితే మంచిదే. కానీ ఆ పికిల్ బిజినెస్ పెట్టుకున్న తర్వాత ఒక కస్టమర్ వీళ్ళ బిజినెస్ వాట్సాప్ నెంబర్ని అప్రోచ్ అయితే కస్టమర్తో రమ్య మోక్ష బిహేవ్ చేసిన తీరు మీద అనేక విమర్శలు ఉన్నాయి, బూతులు తిట్టింది అనేది. అప్పట్లో ఆ అమ్మాయి నెగిటివ్గా బాగా ట్రోల్ అయింది. బూతులు తిట్టిన అమ్మాయిని ఎలా బిగ్ బాస్లోకి అలౌ చేశారు అంటే, బూతులు తిట్టేవాళ్ళు, కుటుంబాలని విడదీసేవాళ్ళు, లేదు సహజీవనాలు చేస్తామని నెగిటివ్ ట్రోల్స్ గురయ్యే వాళ్ళు, సమాజం యాక్సెప్ట్ చేయని బంధాలను నడిపించే వాళ్ళని మీరు బిగ్ బాస్లోకి ఎలా అలౌ చేస్తారు? నిజానికి ఈ బిగ్ బాస్ షోకి ప్రేరణ బిగ్ బ్రదర్ అనేటువంటి ఒక వెస్ట్రన్ కంట్రీలో జరిగిన షో. ఆ షోకి మన బాలీవుడ్ నటి శిల్పా శెట్టి ఒక సీజన్లో నటించారు. మన వాళ్ళు చాలా అట్రాక్ట్ అయ్యారు ఆ షోకి. తర్వాత మన హిందీలో స్టార్ట్ చేశారు బిగ్ బాస్ అనే పేరుతోటి. తర్వాత అక్కడ హిట్ అయిన తర్వాత వివిధ భాషల్లో, తెలుగులో కావచ్చు, తమిళ్లో కావచ్చు, కన్నడలో కావచ్చు స్టార్ట్ చేశారు. బిగ్ బాస్ షోలో నుంచి వచ్చిన ప్రేరణే బిగ్ బాస్. అదంటే వెస్ట్రన్ కల్చర్ ఓకే, కానీ మన కల్చర్ డిఫరెంట్ కదా, మన ఆలోచన డిఫరెంట్ కదా, మన ఐడియాలజీ డిఫరెంట్ కదా. మన కాడ దేని పడితే దాన్ని అలో చేయం కదా కల్చర్ని. మనకి స్వేచ్ఛ ఉంటుంది, స్వేచ్ఛకి కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధి దాటి వ్యవహరిస్తామంటే మన సమాజం యాక్సెప్ట్ చేయదు కదా. మన సమాజం యాక్సెప్ట్ చేయదని మన ప్రభుత్వాలు ఎందుకు చూసి చూడనట్టు పోతున్నాయి? అంటే వెస్ట్రన్ కల్చర్ని తీసుకొచ్చి మన దేశం మీద రుద్దుతున్నారా? ఇది ప్రధానంగా చాలామంది నుంచి వినపడుతున్నటువంటి మాట. అక్కినేని నాగార్జున గారి మీద కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి.
నిజానికి ఈ షో మొట్టమొదటిగా జూనియర్ ఎన్టీఆర్ గారు హోస్ట్ చేశారు, తర్వాత నాని గారు హోస్ట్ చేశారు, ఇప్పుడు నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నారు. వాళ్ళు హోస్ట్ చేసినప్పుడు కొంత పర్లేదు అనిపించింది, నాగార్జున గారు హోస్ట్గా ఉన్నప్పుడు కూడా కొంతకాలం పర్లేదు అనిపించింది, కానీ ఇప్పుడు కొంత శృతి మించుతుంది. నాగార్జున గారు చాలామంది అడుగుతున్నారు, నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, ఇప్పుడు నాగ చైతన్య గారు, వాళ్ళంతా అంటే వాళ్ళ కుటుంబానికి తెలుగు సినిమాతోటి తెలుగు జనాలతోటి మంచి అనుబంధం ఉంది. మీలాంటి స్టేచర్ ఉన్న వాళ్ళు ఎందుకు ఆ షోలో హోస్ట్గా వ్యవహరిస్తున్నారు, మీరెందుకు అలాంటి కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నారు అని మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇది చాలా పెద్ద విమర్శలు నాగార్జున చుట్టూ కూడా వినపడుతూ ఉన్నాయి. ఏది ఏమైనా షో మీద ఇది చండాలం, ఇది ఎంకరేజ్ చేయకూడదు. ఇప్పుడు మరి అనొచ్చు, సమాజం యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి చూసేవాళ్ళు చూస్తున్నారండి, మీకేంటి నొప్పి అనొచ్చు. సమాజం యాక్సెప్ట్ చేస్తుంది కదా అని అన్నింటినీ ఎలా చేయలేం. ఇప్పుడు ఒక చెత్త .కామ్లు ఉంటాయి, చెత్త వీడియోలు ఇచ్చేటువంటి వెబ్సైట్లు ఉంటాయి, వాటిని కూడా చూసి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మరి ఎలా చేయొచ్చా? రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని తిరిగితే కూడా యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఉంటారు, తప్పట్టు కొడుతూ ఆనందిస్తూ చూసేవాళ్ళు ఉంటారు, సొల్లు గార్చుకుంటూ చూసేవాళ్ళు ఉంటారు. మరి బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద తిరగటాన్ని ఎలా చేయొచ్చా? అంటే సమాజం యాక్సెప్టెన్స్కి సంబంధం లేకుండా సమాజాన్ని కొన్ని పరిమితులతోటి, పరిధులతోటి, కొన్ని గీతలతోటి పెట్టాల్సినటువంటి బాధ్యత సమాజాన్ని రూలింగ్ చేసేటువంటి ప్రభుత్వాల మీద, చట్టాల మీద ఉంటుంది. సమాజంలో దేన్ని అందరూ యాక్సెప్ట్ చేయరు, కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు కాక, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారనే కారణం చేత కొన్నింటి మనం ఎలా చేయలేం. ఎందుకంటే అది మొత్తంగా మన కల్చర్కి ఇబ్బంది, మన సాంప్రదాయానికి ఇబ్బంది, మొత్తంగా మన దేశం యొక్క గొప్పతనానికి ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. మనం తరతరాలుగా ఏ సంబంధాలని, మానవ సంబంధాలని, ఏ వ్యవస్థని చూపిస్తూ బలంగా ప్రపంచం ముందు తల ఎత్తుకుని ఉన్నామో ఆ వ్యవస్థకే ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బిగ్ బాస్ షోలో మార్పులు రావటమా, సెన్సార్ పెట్టడమా, లేదు పూర్తిగా బ్యాన్ చేయటమా, ఏదో ఒకటి ఈ షో విషయంలో చర్యలు తీసుకోవాలి. షో అన్నా మారాలి, షో నిర్వాహకుల ఆలోచన అన్నా మారాలి, లేదు షోని బ్యాన్ అన్నా చేయాలి. ఈ డిమాండ్ మాత్రం సమాజం నుంచి, యువత నుంచి, కుటుంబ వ్యవస్థ నుంచి, సామాజిక పరిశీలకుల నుంచి చాలా పెద్ద ఎత్తున వినపడుతూ ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.